ఇప్పుడు వెళ్తున్నాము chroma. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఇంట్లో కొత్త వస్తువు వస్తుంది అంటే డెఫినెట్గా పాడైపోతారు. కరెక్ట్ అనిపించట్లేదు, ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వకండి. Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా vlog అయితే వచ్చేసి
Audio Jungle. Audio.
ఇక మార్నింగే వెదర్ చూసారు కదా, ఎంత ప్లెజెంట్గా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, ఇంకా నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఈ మధ్యన వన్ వీక్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. డే అంతా కూడా చాలా cool weather, twenty four by seven వర్షం వర్షం వర్షం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా అలా వర్షాన్ని చూసి ఎంజాయ్ చేసి ఇంకా తర్వాత వచ్చేసాను కిచెన్లోకి అనమాట. ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్, అది కూడా ఓట్స్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కేవలం నాకు భానుకి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను, వాడికి కూడా కాలేజ్ లేదనమాట. ఇంక ఇంట్లోనే ఉంటున్నాడు కదా అని చెప్పేసి ఇద్దరం చక్కగా ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసేసుకుంటున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంకా లంచ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చేసాను. ఇంకా మార్నింగే హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆయన వచ్చేలోపు ఇంకా లంచ్ అంతా కూడా రెడీ చేసి పెట్టేద్దాం అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసేసాను. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క కందిపప్పు అయితే పెట్టేశాను, ఇంకో పక్క rasam కి టమాటో చింతపండు బాయిల్కి పెట్టేశాను. ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే bendakaya fry కోసం కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ బెండకాయలు అయితే ఎస్టర్డే నైటే కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి ఉన్నాను.
ముందైతే bendakaya ముక్కల్ని మంచిగా ఆయిల్ వేసేసి రోస్ట్ చేసుకోవాలన్నమాట, బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఎండు కొబ్బరి పొడి, జీలకర్ర వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నా. నేనైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను, మీరైతే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఇలాగా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఇలా ఫ్రై అయ్యాక నేను బెండకాయల్లోకి ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఫస్టే ఆయిల్ వేసుకోకూడదు, కొంచెం డ్రైగా రోస్ట్ చేసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఇక్కడ pappuchaaru కోసం టమాటో, చింతపండు కూడా మ్యాష్ చేసేసుకున్నాను బాయిల్ అయిపోయాక. అండ్ కందిపప్పు కూడా వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కారం, పసుపు అండ్ rasam పౌడర్ ఒక త్రీ టీ స్పూన్స్ లాగా వేసాను, జస్ట్ స్మాల్ టీ స్పూన్ ఇది. అండ్ షుగర్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకొని పోపు యాడ్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది pappuchaaru అయితే మాత్రం. ఇంక ఇక్కడ pappuchaaru జస్ట్ ఒక పొంగు వస్తానే కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే అనమాట. అండ్ ఇక్కడ bendakaya fry అయితే స్టార్ట్ చేసేసాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఫస్ట్ పల్లీలు అయితే వేపేసుకుంటున్నాను. ఇంకా అదే ఆయిల్లోనే పోపు దినుసులు యాడ్ చేసుకొని అవి ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం చిటికెడంత సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయాక మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో bendakaya ముక్కలు ఇందులో యాడ్ చేసుకొని అండ్ అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేయలేదు కదా ఈ మసాలా పౌడర్లో, అందుకోసం ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మీరు క్రాస్ చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అండ్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇక వంట అంతా పూర్తయిపోయాక ఆయిల్ అప్లై చేసుకుందాం హెయిర్కి అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. ముందైతే కొంచెం కొబ్బరి నూనె తీసుకున్నాను, పారాషూట్ ఆయిల్, అండ్ అలాగే కొంచెం క్యాస్టర్ ఆయిల్ కూడా తీసుకుంటా. అండ్ అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనమాట, జస్ట్ వన్ క్యాప్సూల్ యూస్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను డబుల్ హీట్ ప్రాసెస్లో కాచుకుంటున్నాను అనమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇది మంచిగా బాయిల్ అయ్యేటప్పుడు ఈ బౌల్ ఇందులో వేసేసి కాచుకొని హెయిర్కి బాగా మసాజ్ ఇచ్చేసి ఒక వన్ అవర్ పాటు వదిలేసి ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, చాలా వర్కౌట్ అవుతుంది. ఇంకా నేను హెయిర్ వాష్ అంతా కూడా ఫినిష్ చేసుకొని వచ్చేసాను కిచెన్లోకి, లంచ్ సర్వ్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. చక్కగా చాలా చాలా యమ్మీగా కుదిరింది rasam అండ్ అలాగే bendakaya వేపుడు చాలా బాగుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే టైం అవుతుంది ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము chroma కి. మనకైతే laptop డెలివరీ అయితే చెప్పారు కదా, సో అందుకోసం అయితే వెళ్తున్నాము. మనం ఏదైనా కొత్త వస్తువు కొంటున్నామంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ అలాగే చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. సో అలానే మాకైతే ఉందన్నమాట. అక్కడ వెళ్ళేసి laptop తీసుకొని వచ్చేద్దాం. అసలు నేను ఏ laptop తీసుకున్నాను ఏంటి అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఏంటంటే, పిల్లలకి ఏమాత్రం గ్యాడ్జెట్స్ ఇవ్వకండి. గ్యాడ్జెట్స్ ఇచ్చామంటే డెఫినెట్ గా పాడైపోతారు. కానీ భానుకి నేను ఏ రోజు కూడా ఎంటర్టైన్ చెయ్యను, మొబైల్ ఇవ్వడం కానీ అలాంటివి. ఇప్పుడు laptop తీసుకుంటున్నాను కదా అని మీరు అనుకోవచ్చు. laptop తీసుకున్నా కూడా వీడికి వీక్లీ వన్స్ మాత్రమే అని చెప్పేసి ఆల్రెడీ పర్మిషన్ చెప్పాను, అవునా?
హ్మ్.
ఎస్. సో మనము ఎవ్రీడే వీళ్ళకి ఎంటర్టైన్ చేసామంటే అసలు ఏమాత్రం ఎథిక్స్ అలాంటివి ఏమీ ఉండవన్నమాట. ఇంకా ఒంటరిగా అయిపోతారు, ఒక్కరే కూర్చోవాలనుకుంటారు, అడిక్షన్గా మారిపోతుంది. సో నేను ఎప్పుడు ఎంటర్టైన్ చెయ్యను అలాంటి వాటికి. ఇప్పుడు laptop తీసుకున్నా కూడా వాడు వీక్లీ వన్స్ మాత్రమే, అది కూడా ఒక మంచి వేకి యూస్ చేయడానికి మాత్రమే నేను ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడు నేను ఒకవేళ మొబైల్ ఇచ్చినా కూడా మాదన్నీ కూడా పాస్వర్డ్స్, ఎవ్రీథింగ్, యాప్ లాక్స్ అన్ని కూడా పెట్టే ఇస్తాము.
హ్మ్.
If any case ఏదైనా కావాలి అంటే మాత్రం, అది కూడా ఏదైనా స్టడీస్ పర్పస్ కావాలి అంటే ఇస్తామన్నమాట మొబైల్స్. మా సంరక్షణలో ఉంటూ మొబైల్ యూజ్ చేస్తాడే తప్ప సింగిల్ పర్పస్ మేము అస్సలు ఇవ్వమన్నమాట. ఒకవేళ మనం అలా ఇచ్చాము అంటే బ్యాడ్ వేకి యూజ్ చేస్తారండి. పాపం వాళ్ళకి తెలియదు అది బ్యాడా గుడ్డా అని చెప్పేసి. వీడంటే ఇప్పుడు గ్రోనప్ లేండి, బట్ కానీ ఇంకా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి అలా ఇచ్చి పాడు చేయడం అనేది నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకో ఈ సందర్భంలో షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. స్కూల్ కి అబ్సెంట్ అవ్వాలనిపిస్తుంది, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, రీల్స్ అవి ఇవి అంటూ ఇంకా మైండ్ అంతా వాటి మీదే ఫోకస్డ్ గా ఉంటది. అండ్ పేరెంట్స్ మాట్లాడిస్తున్నా కూడా చిరాకు పడడం ఇలాంటివి ఉంటాయన్నమాట. కోపం పెరుగుతుంది, ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది. చిన్న చిన్న పిల్లలకి ఈ కాలంలో ఎక్కువ కోపం వచ్చేస్తుంది. అలా ఉండకూడదు అంటే మాత్రం డెఫినెట్ గా మనం మొబైల్స్ ఎంటర్టైన్ చేయకూడదు. ఏదైనా సరే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చాలా చాలా అడిక్షన్ అనమాట. అలాంటివి ఏమి ఇవ్వకండి. ఇప్పుడు వాడు ప్లస్ వన్ అంటే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు, బట్ అది గుడ్ వేకి తీసుకెళ్తాను మమ్మీ, నేను ఏదో సంథింగ్ చేయాలనుకుంటున్నాను, ఏదో సమ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాడు, దానికోసం అది మంచి వేలో యూజ్ చేస్తానని ఎప్పుడైతే చెప్పాడో ఓకే అని చెప్పేసి నేను కూడా యాక్సెప్ట్ చేశాను అనమాట. అట్ the same time నాకు కూడా ఎడిటింగ్ కోసం కావాలి కాబట్టి ఇద్దరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మేము పర్చేస్ చేసుకుంటున్నాము laptop అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి రైట్ వే అనేది మనం చూపించాలి. ఆ తర్వాత వాళ్ళు ఇంకా గ్రోన్ అప్ అవుతూ అవుతూ నేర్చుకుంటారు ప్రతిదీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేస్మెంట్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలని చెప్పేసి నేను అనుకుంటాను. వాడు ఏదన్నా సెర్చ్ చేసుకొని ఏదన్నా ఒక సబ్జెక్ట్ గురించి తెలుసుకోవడానికో ఒక సబ్జెక్ట్ గురించి నేర్చుకోవడానికో తీసుకుంటాడు. ఇంక అంతకు మించి అయితే ఏమీ ఉండదు.
No
అది. సో ప్లీజ్ నేను ఇది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరన్నా అలా మీరు మొబైల్స్ ఇస్తున్నారు పిల్లలకి అంటే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కాకుండా మీరు వాళ్ళతో ప్రెజెన్స్ ఆఫ్ టైం అనేది అటెన్షన్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా మీతో టైం స్పెండ్ చేస్తారు. లేదు అంటే మాత్రం ఇప్పటి నుంచే ఎథిక్స్ అన్ని కూడా మర్చిపోయి పెరుగుతారు పిల్లలు. అలా కాకుండా ఉండాలంటే వీటికి దూరం పెట్టాలన్నమాట. సో ఓకే అండి, ఇంకా స్టార్ట్ అయిపోతాం. Let's go.
ఇక మేము స్టార్ట్ అయ్యేపాటికి సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. చూస్తున్నారు కదా వెనకాల స్కై అంతా కూడా ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్ వెదర్. ఈ బ్యూటిఫుల్ వెదర్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేనైతే చిన్న షార్ట్ అయితే తీసానమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఇది చూస్తూ ఉన్నప్పుడు.
ఇప్పుడు
ఇంత బ్యూటిఫుల్ వెదర్లో మనకి ఎంతో ఇష్టమైన ఒక వస్తువుని కొనడానికి వెళ్తున్నాము అంటే ఆ ఫీలింగే వేరే లెవెల్ కదా. నాకైతే మాత్రం too much of excitement and హ్యాపీనెస్తో start అయిపోయాను. ఇంకొచ్చేసాను chroma కి. చాలా చాలా హ్యాపీగా chroma లోకి అయితే ఎంటర్ అయ్యాను అనమాట. ఎంటర్ అవ్వంగానే టూ మచ్ ఆఫ్ ఎక్సైట్మెంట్తో అడిగాము, laptop డెలివరీ అన్నారు కదా రెడీగా ఉందా అని చెప్పేసి. ఎస్ రెడీ అని చెప్పేసి అమౌంట్ పే చేయమని అయితే చెప్పారు.
ఇక
అమౌంట్ పే చేసే టైంలో అడిగారు క్రెడిట్ కార్డ్, మేమైతే తీసుకురాలేదని అయితే చెప్పామన్నమాట. బట్ క్రెడిట్ కార్డ్ ఉంటే టూ థౌజండ్ ఆఫర్ అని అయితే చెప్పారు. ఓ my God, మేము తీసుకురాలేదే ఎలాగా అంటే, ఓకే లేండి ఒక పర్సన్ అయితే ఉన్నారు, ఆ పర్సన్ ద్వారా మీరు పే చేయొచ్చు అని చెప్పేసి అతనికి కాల్ చేస్తే అతను ఎస్ నేను వస్తున్నానని అయితే చెప్పారు. బట్ కానీ ఆయన వన్ అండ్ హాఫ్ అవర్గా మేము వెయిట్ చేస్తున్నా రాలేదనమాట.
ఇక
ఫైనల్లీ హస్బెండే వెళ్ళేసి క్రెడిట్ కార్డ్ తీసుకొచ్చేసారు. అమౌంట్ అంతా కూడా పే చేసేసుకొని ఇంకా laptop డెలివరీ అయితే తీసేసుకున్నాం అనమాట. అది కూడా క్లోజింగ్ టైంలో చాలా టైమే పట్టింది. చూస్తున్నారు కదా మీరే.
హ్యాపీయా?
విన్నారు కదా నా హ్యాపీనెస్ అండ్ ఎక్సైట్ వెనక ఏముందో, macbook ఉందన్నమాట. నేనైతే పర్చేస్ చేసుకున్నాను macbook అండి. నాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది macbook రిసీవ్ చేసుకున్నప్పుడు. దీని ప్రైస్ డీటెయిల్స్, మాకు వచ్చిన ఆఫర్స్ ఏంటి అండ్ అలాగే అన్బాక్సింగ్ ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసుకుంటాను. At the same time Windows ఎందుకు పర్చేస్ చేసుకోలేదు, macbook ఎందుకు తీసుకున్నా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా కమింగ్ వీడియోలో. ఇక టైం చూసారు కదా టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఆ టైంలో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకెలాగో అలాగా హౌస్కి అయితే రీచ్ అయిపోయాము.
ఇంతటితో.
సో ఈ vlog అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ vlog మీకు నచ్చినట్లయితే like, share and subscribe. MacBook unboxing వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.